ప్రపంచంలో అమెరికా పరిస్థితి ఎలా ఉంటుందంటే, అమెరికా ఏం చేసినా సంసారం, ఇతరులు ఏదైనా చేస్తే మాత్రం వ్యభిచారం. అలాంటి పరిస్థితి అమెరికా. అమెరికా అప్పుడు జపాన్లో హిరోషిమా, నాగసాకి అనే రెండు ప్రాంతాల మీద అణుబాంబులేసి నాలుగున్నర లక్షలు ఐదు లక్షల మందిని పొట్టన పెట్టుకుంది. ఇంకా ఆ ప్రాంతాలు ఇప్పటికీ కూడా గడ్డి కూడా మొలవని పరిస్థితి వచ్చేసింది. దాదాపు కొన్ని వందల స్క్వేర్ కిలోమీటర్లు కలిగినటువంటి ఆ భూభాగం ఇప్పటికీ అలాగే నిరుపయోగంగానే ఉంది. జపాన్ కాబట్టి తట్టుకొని తొందరలో వృద్ధిలోకి వచ్చింది. అయితే పంతొమ్మిది వందల అరవైలో కూడా ఫిలిప్పీన్స్కి దగ్గరలో నావికాదళ విన్యాసాలు చేయడానికి వచ్చినప్పుడు ఈ ఫ్లైట్ డెక్ మీద ఒక అణుబాంబుకి చెందినటువంటి ఒక ఫ్లైట్ ల్యాండ్ అయ్యే సమయంలో అది అదుపు తప్పి సముద్రంలో పడిపోయింది అమెరికాది. అది పడిపోవడమే కాకుండా దాదాపు పదహారు వేల అడుగులు లోపుకి వెళ్ళిపోయింది. అంటే ఐదు కిలోమీటర్లు, దాదాపు ఐదు కిలోమీటర్ల లోతంత కిందకి వెళ్ళిపోయింది. దాంతో దాన్ని తీయడం చాలా ప్రమాదకరం. పైగా అప్పుడు తీయడానికి అంత ఆధునికమైనటువంటి వ్యవస్థ లేకపోవడం వల్ల దాన్ని వదిలేశారు. తర్వాత జపాన్ ఎన్నోసార్లు చెప్పింది ఇక్కడ అణుబాంబు విడిచిపెట్టారు అని, కానీ దాన్ని బయటికి తెలియనివ్వకుండా అమెరికా ఏమొచ్చేసి అందరి నోర్లు నొక్కేసింది. కానీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ నిజం బయటకు వచ్చింది. ఇది పైగా మామూలు అణుబాంబు కాదు, థర్మోన్యూక్లియర్. అంటే మామూలు అణుబాంబు కంటే అరవై డెబ్బై రెట్లు ఎక్కువగా పేలుతుంది అనమాట. దీని ఎఫెక్ట్ అంత ఉంటుంది అనమాట. అలాంటి విమానం ఆ రోజు జారిపోయినప్పుడు పైలట్ కూడా కిందకి వెళ్ళిపోయాడు, విమానం కిందకి వెళ్ళిపోయింది, దాంతోపాటు ఆ బాంబు కూడా కిందకి వెళ్ళిపోయింది. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఈ యొక్క నిజాలు బయటికి రావడంతో మళ్ళీ జపాన్ అమెరికా మీద ఒత్తిడి తెచ్చింది. కానీ ఈ రుక్యో దీవులు ఏవైతే ఉన్నాయో జపాన్కి ఎనభై మైళ్ళ దూరంలో, అంటే నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ రుక్యో దీవులకి దగ్గరలో పడితే అమెరికా ఏమొచ్చేసి కాదు ఐదు వందల మైళ్ళ దూరంలో ఈ అణుబాంబు పడింది, మీకేం వచ్చిన నష్టం లేదు అంటూ బుకాయించింది. ప్రపంచాన్ని బుకాయించింది, అందరినీ తన గుప్పెట్లోకి తీసుకొచ్చేసింది. దాంతో అందరూ కూడా ఐదు వందల మైళ్ళు ఐదు వందల మైళ్ళు అంటే ఇంచుమించు ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో పడింది, జపాన్కి ఏం కాదు అన్న విధంగా అయితే మొత్తానికి జపాన్ని అలాగా మెత్తపరిచారన్నమాట. అయితే ఇలాంటివి ఇంచుమించు ప్రపంచంలో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై అణుబాంబులు అయితే మిస్ అయ్యాయి, అలా రకరకాల ప్రాంతాల్లో రకరకాల సమయాల్లో. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో జార్జియాలో, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గ్రీన్లాండ్, ఇలా అనేక ప్రాంతాల్లో కొన్ని బాంబులు అయితే పొరపాటున జారిపోవడం, ఆ తర్వాత అవి ఉండిపోవడం, అలా ఉండిపోయాయి. అయితే ఇప్పుడు ఈ జపాన్ దగ్గరలో రుక్యో దీవుల్లో పడినటువంటి ఈ థర్మోన్యూక్లియర్ మాత్రం ఇప్పటి వరకు అయితే ఉండకపోవచ్చు. దాన్ని పింపురు పట్టేసి, అంటే తుప్పు పట్టేసి దాని యొక్క పవర్ తగ్గొచ్చు. అయితే అందులో ఉన్నటువంటి యూరేనియం, ప్లూటోనియం వంటి రేడియో ధార్మిక పదార్థాల వల్ల మాత్రం ఎప్పటికైనా ముప్పే. అది ఎందుకంటే అది అంత ఆషామాషి కాదు, ఎంత సముద్రం లోపల ఉన్నా సరే ఆ ప్రాంతానికైతే ఎప్పటికో అప్పటికి ముప్పే. కాబట్టి అమెరికా అయితే దీన్ని చేతులు దులిపేసుకుని వదిలేసింది. ఇంచుమించు ఇప్పుడు ముప్పై అణుబాంబులు ఆ విధంగా సముద్రంలోను కొన్ని, భూమిలో కొన్ని ఉండిపోయాయి, ఇంకా పేలనటువంటివి. అంతెందుకు, సోవియట్ యుద్ధంలో ఉన్నటువంటి కొన్ని బాంబులు ఇప్పటికీ పేలకుండా అలాగే ఉన్నాయి. మొన్న కదా ఒక వెయ్యి కేజీలు బరువైనటువంటి ఒక బాంబు దొరికింది.